786 news channel media, your voice our report.
Clever power అనేది Nellore vanilla ice cream opposite మన అమెజాన్ కస్టమ్స్లో దొరుకుతుంది. డీలర్షిప్ తీసుకున్నారు సార్ వాళ్ళు. మీరు ఎవరు కావాలన్నా ఇక్కడికి వచ్చి అప్రూవ్ అవ్వచ్చు. సార్ వాళ్ళు అడిగితే మొత్తం ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. ఇదిగైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది వేరు, డైరెక్ట్గా జరిగేది వేరు. ఇప్పుడు వచ్చేసి ఎంటీలో ఉంది, డమ్మీలో ఉంది, అంటే పవర్ ఈగిలా. ఇంకా
ఆ.
పవర్ ఆన్ చేస్తున్నాం. పవర్ ఆన్ చేయడంతో ఏమవుతుందంటే మీకు ఇక్కడ పవర్ ఇండికేషన్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇండికేషన్స్ వచ్చిన తర్వాత 10 సెకండ్ టైం తీసుకుంటుంది.
ఉమ్.
ఈ 10 సెకండ్ టైంలో ఆ లోపల ఉండే పార్టికల్స్ అన్నీ కూడా రెడీ అవుతాయి.
ఉమ్. ఉమ్.
రెడీ అయిన తర్వాత మనకి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు సౌండ్ వచ్చింది కదా టక్కని, మనకి ఎంత వస్తుంది వోల్టేజ్ ఇన్బుల్డ్ voltage 235 ఉంది.
ఉమ్. 235 ఉంది. ఉమ్.
ఈ 235 అవుట్పుట్ వోల్టేజ్ ఎంత తీసి వాడుతున్నాం మనం అనేది ఇక్కడ ఏం లైటింగ్ వేయడం వల్ల, అంటే లోడ్ ఏం లేదు ప్రజెంట్.
ఉమ్.
ఈ లోడింగ్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా దాని క్యాపబిలిటీ మారిపోద్ది.
ఉమ్.
ఇప్పుడు ఒక లైట్ వేసాం, ఒక లైట్ వేసిన దానివల్ల 0.4 వోల్ట్స్ కన్జంప్షన్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
రెండో లైట్ వేసిన తర్వాత మళ్ళా ఆ లోడ్ అనేది మారుతుంది. ఇట్లా మన ఇంట్లో ఎంత లోడ్ వాడుతున్నాం అనేది కూడా తెలుస్తుంది, ఎంత పవర్ ఇన్బుల్డ్ వస్తుంది, ఎంత లోడ్ వాడుతున్నాం అని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మూడో లైట్ 1.1 మారింది.
ఉమ్.
ఇప్పుడు మూడో లైట్ వేసాం.
ఉమ్.
మూడో లైట్ వేసిన దానివల్ల తర్వాత ఇంకొద్దిగా మారుతుంది. అంటే ఏది వాడితే, ఏ వస్తువు వాడితే ఎంత కరెంట్ అనేది తీసుకు 1.5 వచ్చింది.
ఎంత వచ్చింది? 1.5 వచ్చింది. ఉమ్.
ఇట్లా ఏ లోడ్ వేస్తే ఎంత వస్తుంది అనేది మనకు అబ్జర్వేషన్ జరుగుతూ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
దీంతో పాటు ఏంటంటే ఈవెన్ ఏదైనా మన ఇంట్లో ఒక వస్తువు ఏదైనా డ్యామేజ్కి ముందుకు వచ్చింది అంటే మనం తెలియకుండా తాకినప్పుడు షాక్ కొడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇట్లా షాక్ కొట్టే క్రమంలో మనం దాన్ని పట్టుకున్నామంటే ఇంట్లో కరెంట్ అయితే ఏ ఆడకి పోదు.
ఉమ్.
ఇది డమ్మీ వైరు, అంటే ఎర్త్ ఇచ్చున్నాం, ఒక పర్సన్ గా ఇచ్చున్నాం.
ఓకే. ఎత్తి.
ఇది ఒక పర్సన్ మాన్యువల్ గా ఊహించుకోవాలి మనం, ఇది మనం అనుకోవాలి.
ఆ. ఆ. ఉమ్.
మనం కరెంట్ పట్టుకుంటే మామూలు ఇళ్లలో కరెంట్ అయితే గట్టిగా పట్టుకొని మనిషి ప్రాణం పోయేదాకా ఉండిపోద్ది.
ఉమ్. అవును.
మనం నిలబడ్డదానికి కూడా సాహసం చేయలేం, మనిషి ప్రాణం వెళ్ళిపోద్ది అనమాట.
ఉమ్. ఉమ్.
మనం అదే ఇది డివైస్ వాడిన తర్వాత సపోజ్ ఏదైనా లీక్ అయింది ఎక్కడైనా, లేదా వైర్ షార్ట్ సర్క్యూట్ అయింది.
ఓకే. ఆ. ఆ. ఉమ్.
ఇప్పుడు చూడండి, మీకు దీంట్లో ఈ లైట్లు ఆపేసిన తర్వాత మీకు కనిపిస్తుంది, సప్లై కనిపిస్తుందా?
ఆ, కనిపిస్తుంది.
ఓకేనా?
ఉమ్.
ఆరిపోయిందా?
ఉమ్, ఆగిపోయింది. ఇప్పుడు వచ్చింది.
ఓకేనా?
ఉమ్.
ఇప్పుడు లైట్లు ఆన్లో ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
గబక్కన మనం తెలియక టచ్ చేసాము.
ఉమ్.
టచ్ చేసిన దానివల్ల మనం ఈ ఎన్ని ఏసీలు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి, టీవీలు ఉంటాయి, స్టెప్లైజర్లు ఉంటాయి.
ఉమ్. అవును.
స్టెప్లైజర్లు మనకి నెక్స్ట్ వచ్చేసి ఎంసీబీలు అన్నీ కూడా ఉంటాయి బోర్డుల్లో, మెయిన్ బోర్డులో ఎంసీబీలు అన్నీ ఉంటాయి.
ఓకే. ఉమ్.
కానీ ఏమన్నా కానీ షాక్ కొడితే ఏది కూడా రెస్పెక్ట్ కాదు, రెస్పాన్సిబిలిటీ కాదు.
అవును.
ఇదనుకో టచ్ అవడంతో
ఆఫ్ అయిపోద్ది, కట్ ఆఫ్ అయిపోద్ది మొత్తం.
ఆఫ్ అయిపోద్ది. మొత్తం టోటల్ బాడీ ఇంట్లోకి ఏ పవర్ రాదు, మొత్తం ఆగిపోయింది కదా, ఇంట్లో పవర్ అంటూ ఏది రాదు.
ఓకే, దానివల్ల యూజ్ అవుతుంది.
ఈ రాకపోవడం వల్ల ఏంటంటే మనిషి ప్రాణానికి ఎటువంటి హాని ఉండదు. పైపెచ్చు ఎందుకు షార్టేజ్ అయింది అనేది మనం మళ్ళీ ఆన్ చేసిన షార్టేజ్ ఉందంటే ఈవెన్ ఏ ఇంట్లో అయితే ప్రాబ్లం ఉందో ఒక్కొక్క మెయిన్ బ్రేకర్ అనేది ఆపుకుంటూ ఆన్ చేసుకుంటూ వెళ్తే ఆ ఇంట్లో ప్రాబ్లం ఎక్కడైనా తెలిసిపోద్ది, ఈజీగా కనిపెట్టేయచ్చు.
అది ఒక బెనిఫిట్ దీంట్లో.
బెనిఫిట్. నెక్స్ట్ వచ్చేసి హై వోల్టేజ్ వచ్చిన ఇప్పుడు 1.1% షాక్ కొట్టింది లెక్క. ఇక్కడ చూపిస్తుంది ఎర్త్ లీకేజ్ షార్ట్ సర్క్యూట్ అనేది 101లో కొట్టింది, అంటే మనిషి ప్రమాద స్థాయిలో కొట్టింది. కానీ ఒక్క సెకండ్లోనే కట్ ఆఫ్ అయిపోయింది, పవర్ అంతా డ్రాప్ అయిపోయింది.
కట్ ఆఫ్ అయిపోయింది.
దీన్ని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలంటే మనం వెళ్ళి మాన్యువల్గా ఆన్ చేస్తే స్టార్ట్ కాదు. మాన్యువల్గా ఆన్ చేయాలంటే ఈ బ్లాక్ బటన్ ఉంది కదా, ఈ బ్లాక్ బటన్ని ప్రెస్ చేస్తే రీస్టార్ట్ అవుద్ది.
ఈ బటన్. ఓకే.
రీస్టార్ట్ అయిన తర్వాత 10 సెకండ్స్ మళ్ళీ కామన్ యథావిధిగా ఎప్పుడు కరెంట్ పోయి వచ్చినా 10 సెకండ్ టైం తీసుకుంటుంది, స్టార్ట్ అవుతుంది. ఇట్లాగా సపోజ్ ఇప్పుడు పొద్దుపోయింది, నైట్ టైం అయింది, మనకి ఇటువంటి ఇబ్బంది అయ్యింది, ఇదే విధంగా అవుతుంది, రీస్టార్ట్ చేసి మళ్ళీ ఆగిపోతుంది, రీస్టార్ట్ చేసి ఆగిపోతుంది. అటువంటిప్పుడు నైట్ టైం నిద్రపోవాలంటే ఎట్టా, మెకానిక్ రావడానికి కష్టం అవుతుంది. ఏం చేయాలా అంటే బైపాస్ చేసుకోవచ్చు.
బైపాస్.
ఎర్త్ లీకేజీ ఆన్ అనేది ఇక్కడ ఉంటుంది కిందది. ఈ ఎర్త్ లీకేజ్ ఆన్ని పెట్టేసామంటే నువ్వు ఒకవేళ అది ఏదైనా కానీ ఎంత షార్ట్ అయినా కానీ పడదు,
కింద బటన్. డైరెక్ట్ అయిపోతుంది
డైరెక్ట్ అయిపోద్ది. ఎందుకంటే మనకి నైట్ టైం నిద్రపోవడానికి అవకాశం ఉంటుంది, లేదా ఎమర్జెన్సీ వాడుకోవడానికి.
ఎమర్జెన్సీగా.
లేదు మనకి కాదు మనిషి వచ్చేదాకా ఉండాలనుకుంటే దీన్ని మామూలు ఆఫ్లోనే పెట్టేసుకొని మనిషి వచ్చిన తర్వాత రిపేర్ చేసుకొని వాడుకోవచ్చు.
ఆఫ్ చేసుకోవద్దు. అంటే
ఈ బటన్ వచ్చేసి హై వోల్టేజ్ అండ్లో వోల్టేజ్కి సంబంధించింది.
ఓకే.
హై వోల్టేజ్ కానీ లో వోల్టేజ్ కానీ. హై వోల్టేజ్ అంటే మనకి 260 పెరిగిందంటే ఏ బల్బు నిలబడదు. మనకి వచ్చేది 235, 230లే, 240 బిలో మెయిన్.
ఓకే.
అంతకన్నా ఎక్కువ వచ్చిందంటే ఎక్కువ కరెంటు వల్ల, లైట్లు ఆపుతున్నాను, ఎక్కువ కరెంటు వల్ల మనకి ప్రతి ఒక్క వస్తువు దెబ్బతింటది త్వరగా. అంటే దెబ్బతింటం అంటే ఒకటేసారి దెబ్బతిందు, ఆ దాంట్లో ఉండే మ్యాగ్నెట్ పవర్ని హైగా రేజ్ చేస్తుంది. నిదానంగా ఏంటంటే దాని రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతా వస్తుంది, దానివల్ల డ్యామేజ్ అవుతా వస్తుంది. దీన్ని మన హై వోల్టేజ్ లో వోల్టేజ్లో ఆపుకోవడం అంటే లో వోల్టేజ్లో వచ్చినా కానీ ఆ మ్యాగ్నెట్ పవర్ని చాలా లోయెస్ట్లో ఉంటుంది, దాన్ని హైగా తీసుకుంటుంది. దాని కన్జ్యూమ్ ఏంటంటే ఎక్కువ భారంగా ఉంటుంది దానికి.
ఈ బాక్స్ చూపించండి, మేము పట్టుకుందాం ఒకసారి. బాక్స్ ఎంత ఎంఆర్పి ఎంత ఉంటుంది ఏంది,
ఎంఆర్పి వచ్చేసి
ఎంత ఉంది?
9,999.
ఓకే, వారంటీ ఉందా దీనికి?
వారంటీ వచ్చి వారంటీ వచ్చేసి 2 years ఉంది.
2 years warranty.
2 years warranty.
Clever పవరా?
Clever power.
ISO మొత్తం certificate.
ISO certificated, 2 years warranty.
ఇది ఏ ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా మనం
ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చిన్న తరహా ఇల్లు కావచ్చు, చిన్న తరహా కుటీర పరిశ్రమ కావచ్చు.
అంటే యూజ్ అంటే ఇప్పుడు హౌస్లో షార్ట్ కాకుండా ఉంటుంది మెయిన్గా.
హౌస్ లో షార్ట్ కాకుండా ఉంటే ప్రాపర్ గా వస్తువులు కూడా డ్యామేజ్ కాకుండా ఉంటాయి.
ఇంకా బిల్, కరెంట్ బిల్ ఏదో తక్కువ వస్తుందా?
కరెంట్ బిల్ కూడా కొద్దిగా తక్కువ వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ సింపుల్ గా చెప్పాలంటే ఒక 100 రూపాయలు వచ్చే కాడ 95 రూపాయలు 80 రూపాయలు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు
ఎందుకంటే ఈ అధికంగా వాడే లోడ్ ని ఎందుకు ఇంత యూనిట్లు కాలుతుందని. ఇప్పుడు సపోజ్ ఈ ఇంట్లో ఉన్నాం మనం, ఓకే, ఆ ఇంట్లో కరెంటు వాడుకుంటున్నాము, ఈ ఇంట్లో లేము అంటే ఆ రూమ్ లో లేము, ఆ రూమ్ లో లేని లైట్ ఇక్కడ ఉంది, ఇది ఎక్కువ కాలుతుంది, ఎందుకు కాలుతుంది అని చూసుకోవచ్చు.
లేము.
ఇంకొక రూమ్ లో వేరే పిల్లకాయలు ఉన్నారు, ఉన్నట్టుండి వాళ్ళు బయటికి వెళ్ళారు, లైట్లు వేసేస్తున్నాయి, ఎక్కువ ఎక్కువగా ఉంది కరెంటు
అంటే టోటల్ ప్రాపర్గా ఎంత హౌస్లో మనం వాడుతున్నాం అని చూపిస్తుంది దాంట్లో.
చూపిస్తుంది అనమాట. ఈ చూపించినప్పుడు ఒరే ఆ ఇంట్లో లేరు, ఈ ఇంట్లో లేరు, అక్కడ అనవసరంగా లైట్లు వెళ్తున్నాయి అని ఆపేసామంటే ఆటోమేటిక్గా మనకి కరెంటు బిల్ సేవ్ చేసుకునేందుకు అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు దీనికి వారంటీ 2 years ఇస్తారు, ఫిట్టింగ్ మీరే వస్తారా?
ఫిట్టింగ్ వస్తాం, ఫిట్టింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం.
ఎంత ఫిట్టింగ్ ఛార్జ్ ఎంత?
ఫిట్టింగ్ ఛార్జెస్ వచ్చేసి అక్కడ ఉండే పొజిషన్ బట్టి ఉంటుంది. ఈవెన్ 1000 రూపాయలు ఉండొచ్చు, దానికి మించి కూడా ఛార్జెస్ ఉండొచ్చు. అంటే
వారంటీ 2 years ఇస్తారు, 2 years warranty ఇస్తారు.
2 years warranty ఉంటుంది.
Okay, thank you.
ఇది వచ్చేసి 10,000 రూపాయలు అంటే 9,999 రూపాయలు ఎంఆర్పి పడుతుంది కదా. అంటే 10,000 రూపాయలు కాస్ట్ కూడా ఆలోచించకూడదు. ఎప్పుడు కూడా మనిషి ప్రాణానికి మించింది ఏది కాదు. ఈ రోజు 10,000 కాదు 50,000 ఖర్చు పెట్టి హాస్పిటల్కి పోయినా కానీ రేపు సంపాదించుకున్నా అన్న నమ్మకం. అదే మనిషి పోతే సంపాదించుకోలేము. మనిషి కోసం ఎంతో ఖర్చు పెడతాం. 10,000 పెట్టి మీ ప్రాణాలని అంటే ఇంట్లో కుటుంబాన్ని మొత్తం కాపాడుకోవచ్చు. ఈ క్లవర్ పవర్ అనేది మన ఇంటి వాతావరణాన్ని పరిపూర్ణంగా ఆరోగ్యకరంగా రక్షిస్తుంది. ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి ఏంటంటే ప్రతి ఒక్కరు దీన్ని పెట్టుకోవాలి. మీకుండే సమస్యలన్నీ కూడా అంటే కరెంటుతో కూడిన సమస్యలే కావచ్చు, మెరుపులతో వచ్చే సమస్యలు కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చు, లేదు చిన్న చిన్న మరమ్మతులకు గురైన వస్తువుల గురించి కావచ్చు, ప్రాణహాని లేకుండా రక్షించుకోవచ్చు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.